ఈరోజు మనం కొన్ని జాతీయాలు తెలుసుకుందాము. అల్పునికి ఐశ్వర్యం, సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు. ఇవి జాతీయాలు. వీటి అర్థాలు ఏంటో మనం ఇప్పుడు విందాము. మొదట అల్పునికి ఐశ్వర్యం. అల్పబుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు అని వేమన చెప్పాడు. అల్పునికి అధికారం మాత్రమే కాదు, ఐశ్వర్యం ప్రాప్తించినా ఇక పట్టపగ్గాలు ఉండవు. అవసరం ఉన్నా లేకపోయినా అడుగడుగునా ఐశ్వర్య ప్రదర్శన చేస్తూనే ఉంటాడు. ఒక్కోసారి వారి ఐశ్వర్య ప్రదర్శన జనాలకు చిరాకు తెప్పిస్తుంది. ఒక్కోసారి వారి ప్రవర్తన నవ్వుల పాలవుతూ ఉంటుంది కూడా. వెనుకనికి ఒక అల్పుడికి కాలం కలిసొచ్చి ఐశ్వర్యం దక్కిందట. ఇక అప్పటి నుంచి అతగాడి తీరుతెన్నులే మారిపోయాయి. వేషభాషల్లో డాపు దర్పం ఒలకబోస్తూ ఊరేగేవాడు. ఎక్కడకు వెళ్ళినా ఒక సహాయకుడు అతనికి గొడుగు పడుతూ ఉండేవాడు. ఒకసారి అత్యవసరంగా అర్ధరాత్రి వేళ బయటకు వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో తన సహాయకుడితో గొడుగు పట్టించుకొని ఊళ్ళోకి బయలుదేరాడట. ఆ సందర్భంలో నుంచి వచ్చిన జాతీయమే అల్పునికి ఐశ్వర్యం. ఇక రెండో సామెత, సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు. పెద్దలు అనుభవసారంతో చెప్పిన మాటలే సామెతలు. ఎంత గంభీర ఉపన్యాసమైన సందర్భోచితముగా సామెతలను ఉటంకించకపోతే శ్రోతలకు రుచించదు. చక్కని పదసంపద కలవారు తమ సంభాషణల్లోనూ రాతల్లోనూ అలవోకగా సామెతలను ఉటంకిస్తూ జనాలను ఇట్టే ఆకట్టుకుంటారు. ఇక ఆమెత అంటే విందు. శుభకార్యాలకు, పండుగ పర్వాలకు ఇళ్లల్లో విందులు జరగటం మామూలే కదా. ఎప్పుడూ విందులేని ఇల్లు నిరుపేదవాని ఇల్లైనా కావాలి, లేకుంటే పరమలోభివాని ఇల్లైనా కావాలి. విందులేని ఇల్లు ఎంత బోసిగా ఉంటుందో సామెత లేని మాట కూడా అలాగే నిస్సారంగా ఉంటుంది. ఆ సందర్భంలో నుంచి వచ్చిన జాతీయమే సామెత లేని మాట ఆమెత లేని ఇల్లు.